ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా July 23, 24, 25వ తేదీల్లో vrushaba రాశి వారి దగ్గరికి వచ్చి ఒక వ్యక్తి వీరికి వార్నింగ్ అయితే ఇవ్వబోతున్నారు. ఆ వ్యక్తి వీరికి ఎందుకు వార్నింగ్ ఇవ్వబోతున్నారు, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి.
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేకాకుండా మీకు తెలిసిన వారు ఎవరైనా vrushaba రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదే ఒక్క సపోర్ట్గా మీరు భావించండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది మాకెంతో సపోర్ట్నిస్తుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే రాశి చక్రంలో vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా vrushaba రాశి వారి గుణగణాలు తెలుసుకుంటే వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి చాలా మంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది వీరి మాటలు నచ్చక వీరికి శత్రువులుగా కూడా మారుతూ ఉంటారు. అయితే వీరి మాటల్లో చాలా గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది, ఎవరిని కూడా మోసం అయితే చెయ్యరు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అయితే వీరు భరించారు, అనుభవించారు అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వారు ఎన్నో అవమానాలనైతే పడ్డారు, ఎన్నో కోల్పోయారు కూడా. ఇప్పటి వరకు ఏ పని చేసినా ఎన్నో నష్టాలనైతే ఎదుర్కొంటూ వచ్చారు vrushaba రాశి వారు అని చెప్పుకోవచ్చు. అయినా వీరికి మంచి జీవితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి చాలా వరకు జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. కష్టాల నుండే విముక్తి అయితే లభిస్తుంది. ఇక ఈ vrushaba రాశి వారికి చాలా జాలి గుణం, దయాగుణం అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే నాయకత్వ లక్షణాలు అయితే ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఎంతమందిలో ఉన్నా సరే గొప్పగా ఉండాలి అని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే గొప్ప సంకల్పం అయితే ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. ఇంతే కాకుండా దానికోసం vrushaba రాశి వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు నలుగురితో కలుపుగోలు తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా vrushaba రాశి వారికి స్నేహితులు అనేవారు ఎక్కువగా ఉంటారు. vrushaba రాశిలో జన్మించినటువంటి వారి విషయంలో కుటుంబంలో, బంధుమిత్రులు, ఉద్యోగ ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాల్లో చక్కటి నైపుణ్యాన్ని, శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి సంబంధించినటువంటి వారు ఈ రోజున అంటే ఈ 3 రోజుల్లో 23, 24, 25వ తేదీల్లో ఒకరు ఫోన్ చేసి వార్నింగ్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే ఈ రోజున vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ July 23, 24, 25వ తేదీల్లో ఒక వ్యక్తి అయితే ఫోన్ చేసి మరి వార్నింగ్ ఇవ్వబోతున్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరంటే కనుక మీ కుటుంబంలోని ఒకరైనా ఆ వ్యక్తి, అలాగే మీ బాగోగులు ఎప్పుడు కూడా ఆలోచిస్తున్న వ్యక్తిగా మీకు తెలుసు ఆ వ్యక్తి. అసలు ఈ వ్యక్తి ఎవరు, ఏం చేయబోతున్నారు, ఎదుటి వారిని గుడ్డిగా నమ్మి ఎప్పుడు మీరు సహాయం అనేది ఇందులో పడి మీ మనస్తత్వం గురించి మీరు వార్నింగ్ అయితే తీసుకోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎదుటి వారిని గుడ్డిగా నమ్మి ఎప్పుడు సహాయం చేయకూడదు. మీరు అలా చేసే ఇలాంటి మనస్తత్వం మీకు వార్నింగ్ అనేది తీసుకువస్తుంది. మీరు ఏమవుతుంది అనుకున్నా సరే అవతలి వారు అసలు పట్టించుకోరు. ఎందుకంటే మీ యొక్క మేలు కోరుకోవడమే వారి యొక్క ఉద్దేశం తప్ప మీ మంచితనంతోనూ అలాగే మీకున్నటువంటి మాటలను సౌమ్యంగా చెప్పాలి అనే ఉద్దేశంతో వారైతే అసలు ఉండదు. ఎప్పుడూ కూడా వారు కోపంగానే ఉంటారు. వారు మీ మేలుని కోరుకొని మీరు మోసపోకూడదని, ఇంతకు ముందే ఎవరి చేతులు నష్టపోకూడదని మీ మంచి కోరుకునే సలహాలు ఇవ్వడం అనేది జరిగింది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఇలా జరగబోతోంది. ఒక వ్యక్తి కాల్ చేసి మీ బాగోగుల గురించి ఆలోచిస్తూ మీకు వార్నింగ్ ఇస్తారు. ఆ విషయంలో మీరు జోక్యం చేసుకోకండి. ఈ విషయంలో మీరు వెళ్ళడం వల్ల మీకు నష్టం జరుగుతుంది. ఇలాంటి సూచనలు అనేవి మీకు వార్నింగ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తి మీ కుటుంబ సభ్యుల ఎవరైనా ఒకరు కావచ్చు, మీ సహోదరి కావచ్చు, సోదరుడు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువుల్లో ఎవరో ఒకరు కావచ్చు. ఇలా ఎవరో ఒకరైతే మీకు ఫోన్ చేసి ఇలా అనబోతున్నారు. ప్రతి ఒక్క మాట మీకు మేలు కోరే మాట అని చెప్పుకోవచ్చు. వార్నింగ్ ఇచ్చినట్టుగానే మాట్లాడతారు. ఆ మాటలకు మీరు సంతోషపడుతూనే ఒకంత నొచ్చుకుంటారు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు వారికి కఠినంగా అనిపించినా కూడా మీ మంచి కోసమే అని అర్థం చేసుకోబోతున్నారు. కొంచెం ఆలస్యమైనా సరే ఆ మాటల్లోని అర్థం ఏంటో, ఆ నిజం ఏంటో దాగి ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఇక ఎవరిని పడితే వారిని గుడ్డిగా అయితే నమ్మకండి. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ముఖ్యంగా అందరినీ నమ్ముతారు గుడ్డిగా అని చెప్పుకోవచ్చు. మీరు జాగ్రత్తగా ఉంటారని ఆర్థిక విషయంలో ఎప్పుడు పడితే ఎవరు వచ్చి సహాయం అడిగినా గుడ్డిగా సహాయం చేయకుండా ఎదుటివారు చెప్పే మాటలో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది అనేది మీరు గ్రహించాలి. ఇక ముఖ్యంగా ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వ్యాపారంలో, ఉద్యోగంలో చక్కగా కలిసి అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క వ్యక్తిత్వ సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కూడా పాత పద్ధతులను మాత్రం మీలో పోవు.
అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. ఏ విషయంలో అయినా సరే మీరు రాజ్యం లేకుండా శ్రమించే గుణం, అంటే ఫలితం లేకుండా మీరు ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. అది ఈ రాశి యొక్క తత్వం అని చెప్పుకోవచ్చు. వీరికి విదేశీయానం అయితే చాలా లాభదాయకంగా జరగబోతోంది. ఇక సాంకేతిక విద్యలో వీరైతే బాగా రాణిస్తారు. ఈ రాశి వారు మార్గదర్శకత్వం అలాగే ప్రతిభ వీరిలో దాగి ఉండడం వల్ల వీరిలో ఏదైనా ఒక విషయం చెప్పగానే దానికి సంబంధించి ఆ యొక్క పనికి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనే ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఎంత సంపాదించినా కూడా దాన్ని ఖర్చు చేయకుండా చాలా పొదుపుగా ఉంచుకుంటారు. ఈ రాశివారు తమ సంపాదనను ఎక్కువగా ఏ విధంగా రెట్టింపు చేసుకోవాలి, ఎలా పైకి రావాలి, ఏ విధంగా డబ్బు సాధించాలి, ఈ విధంగా ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. ఇకపోతే ఈ రాశి వారి యొక్క ముఖ్యంగా ఎవరైతే వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మీరు ఎంత చేపట్టినా ఏం చేసినా కూడా ఎవరైతే ఈ రాశి వారు ఉంటారో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ రాని డబ్బు కూడా ఈ సమయంలో మీకైతే అందబోతోంది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి గురించి చూసుకుంటే ఉద్యోగంలో వీరికి చాలా పై స్థాయికి వెళ్ళబోతున్నారు. మరీ ముఖ్యంగా వీరు ఈ రోజు నుంచి ఎప్పుడూ కోరుకోలేదు ఇలాంటిది జరగాలి అని, కానీ అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ విషయం అనేది వీరి జీవితంలో జరగబోతోంది. మరీ ముఖ్యంగా వీరి జీవితంలో అదృష్ట ఘడియలు అనేవి రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు మేము ఈ విషయంలో ఇలా ఉండాలి, ఆ విషయంలో అలా ఉండాలి అని ఏదైతే అనుకొని పెట్టుకొని ఉంటారో అవి ఇప్పటి వరకు జరగలేదు. ఎందుకంటే వీరికి గ్రహాలు అనేది అనుకూలించలేదు కాబట్టి. కానీ అలా అనుకొని ఇక జరగట్లేదు అని నిరాశ చెంది మీరు ఏదైతే విషయాన్ని మర్చిపోయి ఉంటారో అవి ఇప్పుడు మీకు జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఎన్నో విషయాల్లో నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, నాకు ఇలా కలిసి వస్తే నేను అలా ఉంటాను, ఇలా చేస్తాను అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి విషయాల్లో మీకు ఇప్పుడు నిజంగా అది అంటే ఆ సందర్భం రాబోతోంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా మీకు జరగబోయే మంచి అనేది మీకు తెలియకుండానే jaruguthundi. కాబట్టి మీకు అది ఆనందాన్ని, అవధుల్లేని ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారు మరిన్ని మంచి ఫలితాలను తెలుసుకోవాలి, అలాగే మంచి ఫలితాలను పొందాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఎవరైతే ఆ వ్యక్తి ఫోన్ చేస్తారో ఆ వ్యక్తి గురించి తెలుసుకోవడం అసలు మానిపోకండి. అంతేకాకుండా ఆ వ్యక్తి ఎవరు, మీ మంచి గురించి మాట్లాడే వ్యక్తి ఎవరై ఉంటారు అనేది కూడా మీరు గమనించడం మొదలుపెట్టండి. మరీ ముఖ్యంగా వీరికి మరిన్ని మంచి ఫలితాలు పొందాలి అంటే మూగ జీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గనక వీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి వీరికి అంతా మంచి jaruguthundi అని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారికి ఈ జూలై నెలలో 23, 24, 25వ తేదీలో జరగబోయే మంచి ఏంటి, ఎవరు వీరికి కాల్ చేసి ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.